Kamareddy జిల్లా బాన్సువాడ మండలం కేంద్రంలోని బీడీ వర్కర్స్ కాలనీలో ఇందిరమ్మ ఇళ్ల భూమి పూజ కార్యక్రమంలో కలెక్టర్ అశ్విన్ సంగ్వాన్, సబ్ కలెక్టర్ కిరణ్మయి అధికారులతో పాల్గొన్నారు. లబ్ధిదారునికి ఇందిరమ్మ ఇళ్లు మంజూరు పత్రం అందజేశారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు త్వరగా పనులు ప్రారంభించాలని చెప్పారు.
ఈరోజు బాన్సువాడ మున్సిపాలిటీ వార్డ్ నెంబర్ టూలో ఇందిరమ్మ ఇండ్లు మార్కౌట్ ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు ఆ, ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ ఉంది. బెనిఫిషరీస్ ఇప్పుడు మార్కౌట్ అయిన తర్వాత తొందరగా ఇది స్టార్ట్ చేయాలి. కన్స్ట్రక్షన్ బేస్మెంట్ లెవెల్ వరకు వస్ ఆ, వస్తే వన్ ల్యాక్ రూపీస్ గవర్నమెంట్ నుంచి వస్తాయి. అండ్ ఇంకా స్టేజెస్లో కూడా డిఫరెంట్ ఇన్స్టాల్మెంట్స్ వస్తాయి.